Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటో తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. ఈ తోట వచ్చేసి కళ్యాణదుర్గం ఏరియాకు సంబంధించినటువంటి టమోటో క్రాప్ అండి. కళ్యాణదుర్గం ఏరియాలో టమోటో క్రాప్స్ ఎలా ఉన్నాయి, ప్లాంటేషన్ ఎలా జరుగుతుంది, సో చాలామంది అడుగుతున్నారు. సో డైలీ కూడా ఒక తోట ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఫార్మర్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి గౌని లింగారెడ్డి ఫార్మర్ అన్న నేమ్ అండి. అండ్ ఈ తోట వచ్చేసి అంటే చాలా బాగుంది అని చెప్పొచ్చు. అండ్ ఈ ఫార్మర్ అన్న వచ్చేసి దాదాపుగా ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎకర్స్ అయితే సాగు చేశారు. త్రీ పాయింట్ ఫైవ్ ఎకర్స్ వచ్చేసి ఫార్టీ నైన్ డేస్ అయిందండి. అండ్ థర్టీ ఫైవ్ డేస్ ఉన్నటువంటి టమోటో క్రాప్ వచ్చేసి టూ ఎకర్స్లో సాగు చేశారు. అండ్ ఫిఫ్టీన్ డేస్ అయినటువంటి టమోటో క్రాప్ వచ్చేసి త్రీ ఎకర్స్లో సాగు చేశారండి. అండ్ టోటల్గా వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎనిమిదిన్నర ఎకరంలో సాగు చేశారనమాట. త్రీ స్టెప్స్ పెట్టారు. సో ఈ తోట అయితే చాలా మంచిగానే ఉంది. అండ్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ మొక్కలండి ఇవి వచ్చేసి. ఈ తోట వచ్చేసి త్రీ ఎకర్స్లో సాగు చేశారు. అండ్ ఇక్కడైతే ప్లాంటేషన్ చాలా ఎక్కువగానే చేశారని చెప్పారండి. ఇంకా క్లారిటీగా తెలుసుకోవాలి అంటే గనక ఫిఫ్టీ డేస్ తోటలు వచ్చేసి అంటే ఫిఫ్ యాభై రోజులు అయినటువంటి టమోటా తోటలు వచ్చేసి ఈ విలేజ్లో ఇరవై ఎకరాలు అయితే ఉందండి. అండ్ ఆ తర్వాత వచ్చేసి ట్వంటీ టు థర్టీ డేస్ అయినటువంటి టమోటా తోటలు వచ్చేసి ముప్పై ఎకరాల్లో అంటే ప్లాంటేషన్ అనేది చేశారనమాట. టోటల్ ఆ విలేజ్ మొత్తం దాసంపల్లి అండి విలేజ్ నేమ్ వచ్చేసి, కళ్యాణదుర్గం మండలం. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా బాగున్నాయి, అంటే తోటలన్నీ కూడా బాగున్నాయి అని ఫార్మర్ అన్న మనకి ఇచ్చినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ అండి. అండ్ టోటల్గా తీసుకుంటే కనుక ఈ విలేజ్లో మాత్రమే ఇరవై ప్లస్ ముప్పై ప్లస్ దాదాపు తొమ్మిది ఎకరాలు. సో ఇలాగనమాట. Thank you for watching this video.